శివ భక్తుడు.
ఓం నమః శివాయ. ఓం శక్తి. ఈరోజు వీడియోలో శివపురాణంలోని అత్యంత జ్ఞానవంతమైన ఘట్టం పార్వతి పరమేశ్వర సంవాదం గురించి తెలుసుకుందాం. హిమవంతుడు పార్వతిని సేవకు అనుమతించమని అడిగినప్పుడు శివుడు మొదట నిరాకరిస్తాడు. నేను యోగిని, మాయకు అనగా స్త్రీకు దూరంగా ఉంటాను అని అంటాడు. అప్పుడు పార్వతీదేవి కల్పించుకుని శివుడితో మాట్లాడిన మాటలు సాక్షాత్తు వేదసారాంశమే. ఓ పరమేశ్వర, నువ్వు తపస్సు చేసుకోవడానికి ఒక ఆధారం కావాలి కదా, అది ప్రకృతే కదా, అది నేనే. నువ్వు మాట్లాడాలంటే శక్తి కావాలి, అది ప్రకృతే కదా, అది కూడా నేనే. అసలు శక్తి లేని శివుడు శవంతో సమానం కదా అని పార్వతి చేసిన వాదనకు శివుడు ఎలా స్పందించాడు? సాంఖ్యయోగం, ప్రకృతి పురుషతత్వం గురించి వారిద్దరి మధ్య జరిగిన ఈ సంభాషణ చివరకు శివుడు ఆమె సేవను ఎలా అంగీకరించా ఎలా చేసింది అనే విషయాలను ఈ వీడియోలో వివరించాను. తెలుసుకుందామా మరి?
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైన శ్రీ శివమహాపురాణ పఠనమునకు నమస్కారము. ఇక
ఈ వీడియోలో పార్వతీ పరమేశ్వర సంవాదము అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. సూతుడు మునులతో ఇలా అంటున్నాడు. ఓ మునులారా, సాంఖ్య వేదాంత శాస్త్రాల మీద ఆధారపడి నడిచిన పార్వతీ పరమేశ్వర సంవాదాన్ని చెబుతున్నాను, శ్రద్ధగా వినండి. అంతా గిరిజాదేవి తండ్రి అనుమతిని తీసుకుని పరమేశ్వరుడితో ఇలా మృదువుగా పలికినదట. ఓ యోగి, తపశ్శాలమైన నువ్వు పర్వతరాజుతో పలికిన పలుకులు నీకు ఉచితమైనవేనా? నీవు జ్ఞాన విశారదుడవట. నీ మాటలకు సమాధానం నా నుండి విను. నువ్వు ప్రధానుడువైన పరమపురుషుడు, తపశ్శక్తితో కూడుకున్నానని నువ్వు అంటున్నావు కదా. తపస్సు చేయాలనే బుద్ధి నీలో ఉదయించింది కదా. కర్మలన్నీ ఆ శక్తి అనగా నీ బుద్ధి నుండే పుడుతున్నాయని తెలుసుకో. ఆ శక్తియే సృష్టినంతా రచించి పాలించి నశింపచేస్తూ ఉంది. అసలు నువ్వెవరు? సూక్ష్మ ప్రకృతి అంటే ఏమిటి? హే భగవాన్, ఈ విషయాన్ని విమర్శించి తెలుసుకో. ప్రకృతి లేకుండా మహేశ్వరుడు సగుణ రూపధారి ఎట్లా కాగలడు? ప్రకృతితో కూడి ఉన్న కారణంగానే నువ్వు సర్వదా ప్రాణులచే పూజింపబడి నమస్కరింపబడి ధ్యానింపబడుతున్నావు. ఈ సత్యమును మనస్సులో గుర్తించి అప్పుడు కదా నువ్వు మాట్లాడాలి అన్నది పార్వతీదేవి. పార్వతీ పలుకులకు ప్రీతి చెందిన మహేశ్వరుడు చిన్నగా నవ్వి తన లీలను వాక్కులతో ఇలా చూపించాడు. ఓ హిమగిరినందిని, నువ్వు చెప్పిన విషయం జీవులైన బ్రహ్మ విష్ణువు సకల దేవతల మాట.
శంభుడనైన నేను నా గొప్ప తపస్సుచే ప్రకృతిని నాశము చేయుదునా అన్నట్లు చేయగలను, అనగా నాశనం చేయగలను కూడా అని చెప్తున్నాడు. ప్రకృతి సహాయం లేకుండా ఆత్మస్వరూపుడమై ఉంటాను నేను. కనుక సత్పురుషులకు ఏ కాలమనందైనా ప్రకృతి అనగా స్త్రీని స్వీకరించరాదు. వారు లోకాచారాలను పరిత్యజించి వికారరహితులై ఉండాలి. ఇది ముమ్మాటికి సత్యమే అన్నాడు పరమేశ్వరుడు. శంభుని వచనాలకు కాళికాదేవి అనగా పార్వతీదేవి నమ్ముకొని ఇలా ప్రశ్నించిందట మరలా. హే శంకర, నీవు ప్రకృతిని జయించిన వాడనని, అతిక్రమించిన వాడనని కదా పలికావు. అది యథార్థమైతే ప్రకృతి స్వరూపురాలైన స్త్రీ నీ చెంత ఎందుకు ఉండకూడదు అంటే అని నువ్వు ఉండకూడదు అని నువ్వంటే ప్రకృతికి అతీతుడు అని ఎలా నువ్వు చెప్పగలవు? ఈ సర్వము సర్వకాలముల యందు ప్రకృతి చేతనే బంధింపబడి ఉందనే యథార్థాన్ని నువ్వు తెలుసుకో. ప్రకృతి లేనిదే నువ్వు మాట్లాడలేవు, ఏ పని చేయలేవు. ఈ జగత్తులోని సర్వవచనములు సర్వక్రియలు ప్రకృతి నుండే పుట్టాయి. నువ్వు ఏది వినినా, ఏది తినినా, ఏది చూసినా, ఏది చేసినా సర్వము ప్రకృతి నుండే ఉద్భవిస్తున్నది. కనుక తత్వబుద్ధితో విచారించి మాట్లాడాలి. ప్రకృతి గురించి మిథ్యావచనాలు వద్దు, సరేనా? ఏ ప్రభో, నువ్వు ప్రకృతికి అతీతుడు అయితే తపస్సు ఎందుకు చేస్తున్నావు అసలు? నువ్వు ఓషధీ ప్రస్థనగరానికి ఎందుకు వచ్చావు? నీ ఆత్మస్వరూపం నీకు తెలియలేదు. అది నీకు విదితమైతే తపస్సు ఎందుకు? నీతో వాదులాట వలన నాకేమిటి ప్రయోజనం చెప్పు? వస్తువు ప్రత్యక్షంగా కనిపిస్తుంటే, అనగా అక్కడ ఎదురుగా ఏదైనా వస్తువు కనిపిస్తుంటే అక్కడ లేదు అని మనం ఎందుకు అనుకుంటాం చెప్పు? అనుమాన ప్రమాణానికి తావులేదు కదా. ప్రాణులు తమ తమ ఇంద్రియాలచే ఎంతవరకు తెలుసుకోగలరో, స్వీకరించగలరో అదంతా ప్రకృతి నుండి పుట్టింది అని జ్ఞానుడు బుద్ధిలో తెలుసుకుంటారు కదా అని పార్వతి మాట్లాడిందట. ఓ యోగి శ్రేష్ఠ, ఇన్ని మాటలు ఎందుకు? సిద్ధాంతాన్ని చెబుతున్నాను నేను. ఆ ప్రకృతి నేనే, నీవు పురుషుడవు, ఇది ముమ్మాటికి నిజము. నువ్వు నా అనుగ్రహం చేతనే రూపాన్ని పొంది సగనుడవయ్యావు. నేను లేనిదే నీ యందు సంకల్ప శక్తి ఉండదు. నువ్వు ఏ పనిని చెయ్యలేవు. జితేంద్రుడివగు నువ్వు పరాప్రకృతికి అధీనుడవై వివిధ కర్మలను అనుష్ఠిస్తున్నావు. నువ్వు వికారరహితుడవు ఎట్లా కాగలవు? నాతో పొత్తు లేకుండా నువ్వు ఏ పని చెయ్యలేవు. నీ వలన లోకానికి దేవతలకు ఏమి ప్రయోజనము లేదు. నువ్వు నిజంగా ప్రకృతికి అతీతుడవైతే నా సమీపంలో నువ్వు భయపడవలసిన పని ఏమున్నది చెప్పు అని పార్వతి చెప్పి కాస్త శాంతించిందట. అప్పుడు సర్వజ్ఞుడైన శంకరుడు పార్వతి పలుకులలోని ఆంతర్యాన్ని గుర్తించి ఇలా అన్నాడు. ఓ హిమగిరి తనయా, నువ్వు సాంఖ్య సిద్ధాంతాన్ని అనుసరించి మాట్లాడావు, నేను వేదాంత సిద్ధాంతాన్ని అనుసరించి ఆపై మాటలు మాట్లాడుతున్నాను విను. నేను మాయా సంసర్గం లేనివాడిని, పరమేశ్వరుడను, ఉపనిషత్తులచే తెలియదగిన పరబ్రహ్మను. ఆ విషయాన్ని త్వరలో నువ్వు తెలుసుకుంటావు. సరే, నేను ప్రతిదినము నీ సేవకు అంగీకరించాను. అనగా పార్వతితో సేవ చేయించుకోవటానికి అతను పరమేశ్వరుడు అంగీకరించాడట. భక్తరంజనుడైన శంకరుడు ఉమాతో ఇలా పలికి హిమవంతుని వైపు చూసి, ఓ పర్వతరాజా, నేను ఆత్మస్వరూపాన్ని దర్శిస్తూ ఈ అతిరమ్యమైన ప్రదేశంలో తపస్సు చేసుకుంటాను, అనుజ్ఞ ఇవ్వు అని అడిగాడట. అని కోరగా హిమవంతుడు, స్వామి, ఈ జగత్తు మీ ఇల్లు కదా, ప్రత్యేకించి అనుజ్ఞ కోరవలనా? నా భాగ్యం మీ తపస్సు నిర్విఘ్నంగా నెరవేరుగాక అని పలికి శంకర అనుమతితో ఉమాతో కూడి గృహాన్ని చేరుకున్నాడు. ఆ తరువాత ప్రతిరోజు కుమార్తె అయిన కాళీతో కలిసి శంకర దర్శనానికి వచ్చేవాడు. భక్తి తత్పరుడైన కాళీ ప్రతి నిత్యము ఒకవేళ తండ్రి రాకపోయినా ఇద్దరు చెలికత్తెలతో కూడి శంకర సేవార్థం వచ్చి సేవలు చేసి వెళ్ళేది. నందీశ్వరాది గణాలు వారిని వారించేవారు కూడా కాదు. ఎందుకంటే వారికి తెలుసు పార్వతీదేవియే సతీదేవి అని. ఉమాదేవి ప్రతిరోజు తగిన పూజా ద్రవ్యాలతో వచ్చి షోడశోపచారాలతో శంకరుడు పూజిస్తూ ఉండేది. తుడవటం, అలకటం, చందనారు కస్తూరి పరిమళ ద్రవ్యాలు కలిపి చల్లటం చేస్తూ ఉండేది. శివుని మనస్సును ఆకర్షించే విధంగా రంగవల్లికలు తీర్చిదిద్దేది. చిత్రవర్ణ పుష్పాలతో పూలదండలు కట్టి ఆశ్రమ ప్రాంతాన్ని అలంకరించేది. పూజా ద్రవ్యాలకు ఏ లోటు రాకుండా సమకూర్చేది. కాలకంఠంతో అనగా తన కంఠంతో కమ్మని పాటలు కూడా పాడేదట. శంకరుడు ధ్యానమగ్నమై ఉన్నప్పుడు తదేక దీక్షతో ఆయనని, ఆయన చేసుకున్న అలంకారాలని, ఆయనకి ఏ అలంకారాలు ఉంటాయి, ఆ నాగాభరణాలని, ఆ భస్మాన్ని, ఆ రుద్రాక్షమాలను చూస్తూ ఉండిపోయేదట పార్వతీదేవి. నిస్సంగుడు, తపోధనులకు తప్ప అన్యులకు లభించని వాడు అయిన శంభుడు గత జన్మలోని సతీదేవియే ఈ ఉమా అని మనసులో గుర్తించిన వాడైనా వెంటనే భార్యగా స్వీకరించడానికి ఇష్టపడలేదు. ఈ కాళి ఎప్పుడైతే తీవ్రమైన తపస్సులో కృతకృత్యురాలు అవుతుందో అప్పుడు ఈమెను అహంకార బీజం నశిస్తుందని తలచి ఆమెను తపస్సు వైపు నడిపించాలని అనుకున్నాడు. తపశ్చర్య అనంతరం మాత్రమే ఆమెను వివాహమాడాలని నిశ్చయించుకున్నాడు. మునులారా, లోకకంటకుడైన తారకాసునిచే పీడితులైన దేవతలు వివాహానికి రుద్రుణ్ణి ప్రేరేపించమని మన్మధుడిని పంపారు. ఆ గాథని రేపటి వీడియోలో తెలుసుకుందాం. హరి ఓం తత్సతు. ఇంతటితో పార్వతీ పరమేశ్వర సంవాదము అనే ఘట్టం పరిసమాప్తి. రేపటి వీడియోలో సజ్జాంగుని వృత్తాంతం అనే ఘట్టం గురించి తెలుసుకుందాం.
ప్రేక్షకులకు ధన్యవాదాలు.
స్వస్తి.
దయచేసి శివభక్తుడు ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.